హలో ఎవ్రీవన్, నా పేరు సాయి భాగ్యం. సో ఈ వీడియోలో మనం Market Participants ఎవరెవరు అని చెప్పేసి చూద్దాం అనమాట. So this is basically part 3 of our series basics of stock market. Now market participants అనేసి, Market Participants ఎవరెవరు అని చెప్పేసి మనం జనరల్గా అడిగినాం అనుకోండి ఎవరికైనా అని, వాళ్ళు చెప్పే స్టాటిక్ ఆన్సర్ ఏముంటుంది అని అంటే FIIs, DIIs, HNIs, ఏ రీటైలర్స్, ఇండివిజువల్స్ అని అన్నట్టు అనుకుందాం. ఈ HNIs కూడా రీటైలర్స్ కిందకే వస్తారు. ఓకే, వీళ్ళే ఉంటారు Market Participants అని చెప్పేసి అంటారు. But this approach or this thought process is entirely wrong. In my view there are only two type of market participants. Okay, so ఇది అర్థం చేసే ముందు నీకు ఫస్ట్ ఒక చిన్న కాన్సెప్ట్ చెప్తా, అది అర్థం చేసుకో. సి, నేను ఇంటర్లో I have done MPC. డిగ్రీకి వచ్చేసరికి నేను బీకామ్ తీసుకున్నా. Because నాకు బిజినెస్ అన్నా లేదంటే ఎకనామిక్స్ అన్నా అని నాకు కొంచెం ఇష్టం ఉండే అప్పుడు. కాబట్టి నేను సిఈసి తీసుకుంటా అని చెప్పేసి అన్నుండే. సిఈసి తీసుకుంటా అని అంటే ఆ కాలేజ్ ప్రిన్సిపల్ వద్దు, నీకు మ్యాథ్స్లో మంచి వచ్చినాయి, కెమిస్ట్రీ మంచి వచ్చినాయి కాబట్టి you have to take MPC not CEC అని చెప్పేసి అన్నాడు. అది మా డాడీని నన్ను ఎంపీసీలో వేసిండు. తర్వాత నాకు ఇష్టం లేదు అని చెప్పేసి నేను డిగ్రీ జాయిన్ అయినా. బీకామ్కి వచ్చేటప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్కి వచ్చేసరికి I was actually teaching, tutoring the second year guys. Okay, ఇట్లా ఎందుకు అయ్యింది? Because నేను అర్థం చేసుకుంటుండే. I never use to బట్టిఫై, బట్టి అనేది కొట్టకపోతుండే. I use to understand things. అట్లనే మార్కెట్లో there are only two people, one who does బట్టి, ఇంకొకళ్ళు అర్థం చేసుకునేటోళ్ళు మార్కెట్ని. వీళ్ళిద్దరే ఉంటారు. ఈ FIIs, DIIs, HNIs, retailers, individuals ఇదంతా పక్కన పెట్టేసాను. మార్కెట్లో ఇద్దరే ఇద్దరు పార్టిసిపెంట్స్ ఉంటారు. ఒకడు బట్టి కొడతాడు, ఇంకొకడు మార్కెట్ని అర్థం చేసుకుంటాడు. ఇది ఒక్కటి అర్థం చేసుకున్నాను అంతే, సింపుల్, వెరీ సింపుల్. నా ఇప్పుడు ఈ బట్టి కొట్టేలల్లా ఓన్లీ ఇండివిజువల్సే ఉంటారా, అంటే కాదు, ఇది రాంగ్ నోషన్. దీంట్లో FIIs DIIs కూడా ఉంటారు. అట్లా ఎట్లా చెప్తున్నావు అన్న, వాళ్ళు రీసెర్చ్ చేస్తారు, వాళ్ళ దగ్గర సిఎఫ్ఏ, సిఎంటి, రీసెర్చ్ అనలిస్టులు, ఎకనామిస్టులు అందరు కూర్చుంటారు అని చెప్పేసి అన్నావు కదా. I will give you only 2 questions, answer this. First question, Albert Einstein idea ఉంది కదా. Albert Einstein is a scientist. ఆయన మార్కెట్కి వచ్చిండు. మార్కెట్కి వచ్చి ఈ బట్టిఫైడ్ థింగ్స్ విత్ ఇన్ 3 ఇయర్స్లో క్యాపిటల్ ఏమైంది? ఎరోడ్ అయిపోయింది. అంటే నష్టంలో మొత్తం పెట్టిన పైసలన్నీ సున్నా, గుడ్డు సున్నా అయినాయి అనమాట. సెకండ్ థింగ్, మీకు ఫోర్బ్స్ బిలియనీర్ లిస్ట్ ఎట్లా తీయాలి అని చెప్పేసి చెప్పినా కదా ఇంతకుముందు ఒక వీడియోలో. అందులో పోయి టాప్ 100లా, టాప్ 100 ఎందుకు పోయి, అది ఒక నియర్ అబౌట్ ఒక 5,000 వరకు ఇస్తారనమాట. 5,000 లిస్ట్ వరకు ఇస్తారు. ఈ టాప్ 500 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందట్లల్లా you show me ఎకనామిస్టులు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఎకనామిస్ట్లే కదా మీకు ఫండమెంటల్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ చేయాలంటే వీళ్ళే తోపులు. ఇప్పుడు ఫండమెంటల్ అనాలిసిస్, టెక్నికల్ అనాలిసిస్ చేయడం వల్లనే మార్కెట్లో పైసలు వస్తాయని అంటే టాప్ 100 మెంబర్స్లా లేకుండా కనీసం టాప్ 50లోనైనా వీళ్ళు ఒక్కరైనా ఉండాలి కదా. ఏది మళ్ళా చలో అన్న ఇది పోనీ, ఇది అప్పుడెప్పుడో ఎన్నో సంవత్సరాలు అప్పుడు డేటా లేకుండా ఉండే, సో ఈ ఎగ్జాంపుల్ క్యాన్సిల్ చేసి అని అంటున్నావు. సో ఇది కూడా వాళ్ళకి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని క్యాన్సిల్ చేయని అన్నట్టు అనుకున్నాం. సరే ఒప్పుకుంటా బై. థర్డ్ ఆప్షన్ ఇస్తున్నా నీకు. థర్డ్ ఆప్షన్ ఏంటిది అని అంటే you tell me, నువ్వు ఇవి వినొచ్చు, ప్రాప్ డెస్క్ అనేసి, మ్యూచువల్ ఫండ్స్, పిఎంఎస్. ఇందులో అవుట్ ఆఫ్ 100 ఒకవేళ ఓపెన్ అయినాయి అని అంటే 100కి 100 ప్రాఫిటబుల్గా ఉన్నాయా లేవా నాకు చెప్పు. ఉన్నాయి అని చెప్పేసి అన్నావు అని అంటే నువ్వు చెప్పిన నోషన్ కరెక్ట్ అని చెప్పేసి అంట. ఉండవు. మళ్ళీ వీళ్ళు కూడా సిఎల్ చేస్తారు కదా, వీళ్ళు కూడా సిఎల్ చేస్తారు, సిఎఫ్ఎల్ చేస్తారు, సిఎంటీఎల్ చేసి ఉంటారు. వీళ్ళ దగ్గర ఇంత ఇంత పెద్ద సర్టిఫికేషన్స్ ఉన్నాయి, రీసెర్చ్లు చేస్తారు. They know how to do research.
మళ్ళీ అట్లాంటప్పుడు 100 ఫర్మ్స్ వచ్చినాయి అంటే దాంట్లో కొన్ని మాత్రమే ప్రాఫిటబుల్గా ఎందుకు ఉంటున్నాయి, మిగతా ఎందుకు ప్రాఫిటబుల్గా ఉంటలేవు? చెప్పు నాకు ఆన్సర్ చేయి. Because these people are buttifying things. And coming to economics, వీళ్ళు ఏమవుతారు అంటే వీళ్ళు ఓన్లీ థియరీలోనే వండుకుంటారు, వీళ్ళు ప్రాక్టికల్గా ఉండరు వీళ్ళు. అర్థమైందా? అదేందో చెప్తా చూడు ఇప్పుడు నీకు. సో థియరీగా ప్రాక్టికల్గా ఉండడంలా డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి అంట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫండమెంటల్ అనాలిసిస్ చేసింది వాళ్ళు. చేయడం వల్ల కోల్గేట్ అనే స్టాకు వాళ్ళకి బయటపడ్డది, ఈ స్టాక్లో మనం ట్రేడ్ చేయాలి అని చెప్పేసి ఉంది. ఇప్పుడు టెక్నికల్ అనాలిసిస్ వాడు ఏం చేస్తాడు, ఇది రెసిస్టెన్స్, ఇది సపోర్టు, సో స్టాక్ ఇప్పుడు వీడికి వచ్చింది అని అంటే వీడికి పడిపోతుంది అని చెప్పేసి అంటారు. వీడికి వచ్చింది అని అంటే you have to buy అని చెప్పేసి అంటారు, ఇది సెల్ అని చెప్పేసి అంటారు. సో టెక్నికల్ అనాలిసిస్ చేస్తున్నావు అని అంటే ఇదే కదా నువ్వు ఫండా క్లియర్గా ఫాలో కావాల్సింది. అంటే ఇప్పుడు నువ్వు ఒకటి ఆలోచించు, ఇది టెక్నికల్ అనాలిసిస్. టెక్నికల్ అనాలిసిస్ని నీ మెత్తు నేను బ్రేక్ డౌన్ చేస్తాను చూడు. ఇప్పుడు ఎవరైతే ఈ పిఎంఎస్, ప్రాప్ డెస్క్ వీళ్ళు ఉంటారో వాళ్ళు మినిమం టు మినిమం ఒక 1000 కోట్లైనా ఇన్వెస్ట్ చేస్తారు. ఇన్వెస్ట్ చేయండి వాళ్ళకి ఆర్ఓఐ సెట్ కాదనమాట. ఓకే, మినిమం ఒక 1000 కోట్లు ఇన్వెస్ట్ చేస్తుండ్రు అని అంటే ఇలాంటి ఒక పాయింట్లో వాళ్ళు ఆర్డర్ హిట్ చేయడానికి పోయినరు అని అంటే అది డెఫినెట్గా ఏమవుతుంది, మార్కెట్ సర్క్యూట్ అప్ అయ్యి సెల్ ఆర్డర్కి వస్తుంది. ఆడు ఎవడు అసలు అమ్మేటోడే లేడు అనుకో, ఎవరికి అమ్ముతాడు ఆడు చెప్పుడు? ఈడ కొన్నాడు, మార్కెట్ ఆర్డర్లో కొనడం స్టార్ట్ చేసిండు. సో మార్కెట్ ఆర్డర్లో స్టార్ట్ చేసిండు అని అంటే ఏమైంది, ఈడ ఈ పంచ్ ఈ ఆర్డర్ ఇట్లా పంచ్ చేయంగానే దన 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 అప్పర్ సర్క్యూట్కి వెళ్ళిపోతుంది. ఈడ అసలు అమ్మేటోడే లేడు అంత. ఓకే, ఈయనకి ఏం కావాలి, 10 కోట్ల షేర్లు కావాలని అన్నాడు అనుకో. ఈడ 10 కోట్ల షేర్లు అమ్మేటోడే లేడు అని అనుకో, ఎట్లా అమ్ముతాడు వాడు అసలు చెప్పు? అమ్మాడు కదా. దీనికోసం వాళ్ళు కొన్ని టాక్టిక్స్ పెడతారు, అది మనం తర్వాత తెలుసుకుందాం. ఇది టెక్నికల్ అనాలిసిస్లో వాళ్ళకున్న లిమిటేషన్ ఇది. ఓకే, now fundamental analysis కొడదాం. ఓకే, ఫండమెంటల్ అనాలిసిస్ చేసిండ్రు. ఫండమెంటల్ అనాలిసిస్ చేసేసి ఏమంటుండ్రు దీంట్లో ఫండమెంటల్ అనాలిసిస్లో, now again I'm taking Colgate only. కోల్గేట్లోనే sales కాదు కానీ సేల్స్ తక్కువ వచ్చినాయి. ఓకే, సేల్స్ డౌన్ అయినాయి. ఓకే, ప్రాఫిట్లు పడిపోతున్నాయి. మళ్ళీ ఈపీఎస్ అనేసి అన్నది కిందికి వచ్చింది అని చెప్పేసి వచ్చిందని అనుకో, బై డిఫాల్ట్ వాళ్ళు ఈ స్టాక్లకి నుంచి ఎగ్జిట్ కావాలి.
ఎందుకు? ఫండమెంటల్ అనాలిసిస్ అదే కదా నీకు చెప్పేది. ఇది పడిపోతుందంటే రేపు పొద్దుగాల ఏమవుతుంది, ఈ స్టాక్ పడిపోతుంది అని చెప్పేసి. కానీ నువ్వు బుర్రపెట్టి ఆలోచించు, 0 ఇయర్స్ నుంచి 60 సంవత్సరాలు వచ్చేంత వరకు, నీకు పండ్లు ఊసిపోయేంత వరకు పోయి, 60 కాదు కానీ నీకు పండ్లు ఊసిపోయేంత వరకు అవుట్ ఆఫ్ 100లా ఇండియాలో 70 మెంబర్స్ ఏది వాడతారు? టూత్ పేస్టు కోల్గేటే వాడతారు. నువ్వు ఈ రోజుకి ఈ రోజు ఇప్పుడే వీడియో పాజ్ చేసి నాకు కమెంట్స్లో చెప్పు, కోల్గేటు రేట్ ఎంత ఉందో చెప్పు నాకు. అసలు నువ్వు కొన్న కోల్గేటు రేట్ ఎంత ఉందో చెప్పు, చూడకుండా, కోల్గేటు పేస్ట్ పైన ఎంత ఉంది అని చెప్పేసి చూడకుండా నువ్వు కొన్న పెద్ద ప్యాకెట్ ప్రైస్ ఎంత ఉందో చెప్పు. అసలు ప్రైస్ అయితే తెలియదు ఎవరికి. అది నిన్న 100 ఉండే, ఇప్పుడు 120 150 అయినా కానీ సప్పుడాక పోతారు. ఏంది, కళ్ళు మూసుకొని పోవాలి, కోల్గేట్ తెచ్చుకోవాలి, రుద్దుకోవాలి. సో ఇది ప్రాక్టికల్ అప్రోచ్. అంటే ఈ పర్టికులర్ ఇయర్లో నా సేల్స్ డౌన్ అయినాయి, ఈ పర్టికులర్ ఇయర్లో ప్రాఫిట్స్ వచ్చి రాలేవు, ఈ పర్టికులర్ ఇయర్లో లేకుంటే ఒక 2 ఇయర్స్లో లాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి డౌన్ అవుతుంది అని అంటే ఏ స్టాక్ మార్కెట్లో ఏ కోల్గేట్ చచ్చిపోతుంది. ఇక ఎవ్వడి కోల్గేట్ అసలు వాడకుండా అదే షేర్ ప్రైస్ పడిపోతుంది, షేర్ ప్రైస్ పడిపోతుంది కాబట్టి ఇక మనం కోల్గేట్ వాడొద్దు అని చెప్పాడు అని ఉంటాడా? నో. సో నువ్వు బట్టి ఏవి కొట్టినావు అనేసి అంటే ఇట్లాంటి మెజర్స్ చూసి నువ్వు ఏం చేస్తావు, ఆ స్టాక్ని అమ్మేస్తావు. అండ్ సెకండ్ థింగ్ ఇంకోటి ఏంది, టెక్నికల్ అనాలిసిస్ చేసినావు అని అంటే ఇట్లాంటి లిమిట్స్ పెట్టుకొని పోయినావు అని అంటే ఇప్పుడు నీకైనా నాకైనా అందరు యూట్యూబ్లో ఏం చెప్తారు, ఇక్కడ బై చేయి, ఇక్కడ సెల్ చేయి అనేసి అంటారు. ఇక్కడ బై చేస్తావు అట్లా ఇట్లా ముక్కో మునిగో చేసినావు, ఇక్కడ సెల్ చేయనీకి పోతే అది మళ్ళీ ఏమవుతుంది, సెల్ ఆర్డర్ కొట్టంగానే మళ్ళీ అది మెల్లగా ఈడికి వస్తుంది. సో నువ్వు ఏడైతే కొన్నావో ఆడనే అమ్మినావో అప్పుడు ఏమవుతుంది, ఉల్టా నీకు ఛార్జెస్ పడి లాస్ వస్తుంది, ప్రాఫిట్ ఏడు వస్తుంది నీకు చెప్పు. అర్థమైంది కదా? So fundamental analysis, technical analysis ఈ రెండింటిని నువ్వు జస్ట్ బట్టి కొట్టుకొని పోయినావు అనేసి అంటే you will incur losses. ఇది రాసి పెట్టుకో. మళ్ళీ ఏం చేయాలి వీళ్ళు, వీళ్ళు ప్రాక్టికల్ అప్రోచ్ని ఫాలో అవుతారు. సో నువ్వు కూడా ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని ఫాలో కావాలి. ఇప్పుడు జనరల్గా మనకి చెప్తారు, అరే మనని అందరినీ వాడు ట్రాప్ చేసిండు, ట్రాప్ చేసిండు, ట్రాప్ చేసిండు అని అన్నట్టు అంటారు. ట్రాప్ అంటే ఏంది?
ట్రాప్ అంటే ఏంది అంటే, వాడు ఏదో పైసలు సంపాదించుకుందామని చెప్పేసి వచ్చిండు. అదే నేను ఈడ ఒక 10 crore shares నేను కొన్నికి పోయినా అని అంటే నాకు ఎవడు అమ్మేటోడు లేడు, కాబట్టి కొంచెం ప్రైస్ని నేను కొంచెం కిందికి తీసుకొచ్చిన అని అంటే ఈడికి నేను బై చేసుకుంటూ పోతే నాకు అప్పుడు ఇక్కడ 100 రూపాయలు ఉంది, దాన్ని నేను 90 రూపాయలకు తీసుకొస్తే ఈడికి కొనడం స్టార్ట్ చేస్తే నాకు 100 రూపీస్ వస్తుంది. 100 రూపీస్ యావరేజ్ ప్రైస్కి నాకు స్టాక్ కొంటా నేను అని చెప్పేసి వాని లెక్కలలో వాడు ఉన్నాడు. అది అర్థం చేసుకోకుండా పిచ్చోళ్ళ లేక మనం ఎదిగొర్రలు లేక అది పడిపోతుంది కదా అని చెప్పేసి ఈడ కొంటాము. అది ఫర్దర్గా ఇంకా మనకి కావాలంటే అంటే ఇంకా కిందికి తీసుకొస్తాడు, ఈడ అమ్మేస్తాం, కథం, వాడు ప్రాఫిట్ తీసుకుని పోతాడు. తప్పేముంది, వానిది ఏం కాదు, వాని పని ఏంటిది, వానికి కూడా క్లయింట్స్ ఉంటారు కదా, వాడు కూడా ప్రాఫిట్లో రావాలి కదా, లేకుండా వాని జీతం ఎట్లా వస్తుంది, వాడు ఇల్లు సంసారం ఎట్లా నడిపించుకుంటాడు? తప్పేముంది, మనదే. ఎందుకు మనం ఏం చేస్తున్నాం, మనం బట్టి కొట్టి పోతున్నాం. ఈ బట్టి కొట్టినప్పుడు మనం లాసెస్లో వస్తాం. ఇట్లా కాకుండా ఈ ప్రాక్టికల్ అప్రోచ్ని మనం తీసుకున్నాం అని అనుకో, మనం సక్సెస్ఫుల్ అవుతాం. నా ప్రాక్టికల్ అప్రోచ్ తీసుకోవాలి అని అంటే బేసికల్గా నువ్వు 3 క్వశ్చన్లు అడుగు నువ్వు. ఓకే, ఓన్లీ 3 క్వశ్చన్స్ అడుగు బై నువ్వు. ఒకటి why, how, who. Why అంటే ఎందుకు అవుతుంది, ఇదేంది, ఎట్లా అయ్యింది. హూ అంటే who impacted the market, ఎవరు ఇంపాక్ట్ చేసిండ్రు. నెక్స్ట్ ఏంది, who is going to get impact. అంతే. ఈ 3 క్వశ్చన్లు అడిగినావంటే చాలు, నువ్వు ప్రాక్టికల్ అప్రోచ్లో పడతావు. సో బాటమ్ లైన్ ఏంటిది అని అంటే మార్కెట్ పార్టిసిపెంట్స్లల్లా ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఒకడు బట్టి కొడతాడు, ఇంకోడు అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకునేటోడు వాడు ఫండమెంటల్ అనాలిసిస్ చేస్తాడు, టెక్నికల్ అనాలిసిస్ చేస్తాడు, ఇంకోటి ప్రాక్టికల్ అప్రోచ్ ఉంచుకుంటాడు. అర్థమైందా? ఎగ్జాంపుల్ కోల్గేట్ చెప్పిన, కోల్గేట్ సేల్స్ పడిపోతున్నాయి అని అంటే ఇక స్టాక్ అమ్మేసి సపడాక కూర్చుందామని కాదు, ఆ స్టాక్లో ట్రేడ్ చేద్దామని కాదు. రేపు పొద్దుగాల వాడు 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి మార్కెట్లో ఉన్నాడు. ఈరోజు మరి పడిపోయింది అని అంటే వాడు కూడా ఏంది వదిలేసి వాడు పోయి అని పిల్లని చెప్తాడా, ఇక కోల్గేట్ మన కంపెనీ ఎవడు ఉంటలేడు పేస్ట్, ఇక అయిపోయింది మొత్తం అమ్మేస్తున్నా, అమ్మేసి పలానా సాయి కిరణ్ గారికి హైదరాబాద్లో ఉన్నోనికి ఒక 100 రూపాయలకి అమ్మేస్తున్నాం, ఇక మనం పోయి వెకేషన్ తిరుగుదామని చెప్పి అంటాడా? లేకుంటే ఆ మార్కెట్ని ఎట్లా రివైవ్ చేసుకుందాం, నేను నా ప్రొడక్ట్ని ఎట్లా పైకి తీసుకొస్తా అని చెప్పేసి టెక్నికల్ అనాలిసిస్ వాళ్ళ టీంలో కూర్చొని సేల్స్ ఎట్లా పెంచాలి ఏంది అని చెప్పేసి ఆలోచించి రేపు పొద్దుగాల మార్కెట్లో మళ్ళీ పైకి వస్తాడా?
అర్థం చేసుకో. 20-30 సంవత్సరాల నుంచి ట్రేడ్ చేస్తున్నవాడు మార్కెట్లో ఉన్నాడు, వానికి తెలియదా? ఏదో నౌసికే వాడు ఎవడో ఒక చిన్న పోరాడు వచ్చిండు అన్నట్టు అనుకుందాం. ఒక చిన్న కోల్గేట్ బ్రష్ కంపెనీ వచ్చింది, దాంతో వాడు ఇక మొత్తానికి కొలాప్స్ అయిపోతాడా? కాడు భయ్. ఎట్లయితాడు? వాడు మార్కెట్ లీడర్. ఎవరో ఒకరు ఉంటారని అనుకుందాం. ఈ అప్రోచ్ని ఫాలో కాకుండా ఇప్పుడు నోకియా ఉంది, నువ్వు ఇప్పుడు ఏమంటావు కామెంట్స్లలో, నోకియా ఉంది కదా అన్న, నోకియా డౌన్ అయిపోయింది కదా అన్న అని అంటే, తమ్ముడు పోయి నోకియా షేర్ చూసుకో. వాడు ఏం చేస్తుండు? చలో నాకు ఇప్పుడు ఫోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో నాకు స్కోప్ లేదు కాబట్టి నేను డేటా నమ్ముకోవడం దాంట్లో అని చెప్పేసి ఉంది. వాని షేర్ చూడు ఇప్పుడు ఎక్కడ ఉందో, అర్థమైందా? ఆల్దో నువ్వు నోకియా ఫోన్లు చూస్తలేవేమో, దాని సేల్స్ ఉంటలేవేమో, కానీ వాడు వేరే ఆల్రెడీ మన బిజినెస్ మోడల్ని చేంజ్ చేసేసుకుండు. వాడు వాని షేర్ ప్రైస్ పెరుగుతూనే ఉంది, అది అర్థం చేసుకో నువ్వు. ఓకే, సో ఇది గైస్ మార్కెట్ పార్టిసిపెంట్స్లా నువ్వు ఎట్లున్నావు ఏంది అని అన్నది తెలుసుకున్నావు అంటే వీళ్ళు మేక్ మనీ ఆర్ not అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. Right, so that's all for this video guys. Thank you so much for watching this video. And ఒకవేళ మీకు ఈ వీడియోస్ ఇట్లా మీకు నచ్చినట్టు అయితే కనుక I request you to please like, share, subscribe. ఇవే కాకుండా మీరు దయచేసి ఇక్కడ కింద హైప్ అనేసి ఒకటి ఆప్షన్ ఇస్తుండ అనమాట. ఆ హైప్ అనే దాన్ని జస్ట్ మీరు క్లిక్ చేస్తే సరిపోతుంది అంతే. ఓకే, దానివల్ల ఏమవుతుంది అని అంటే మన వీడియోస్ కొంచెం ఒక 10 మందికి చూపెట్టేది ఒక 100 మందికి చూపిస్తాడు అంతే. Okay, thank you so much for watching this video. Have a great day. If you don't have any demat account, I request you to click the link in the comments and open a demat account. That's all for this video. Have a great day guys. Bye bye.